Hi friends, welcome to my channel. Roshini చావుకి కారణం స్వరాయని అపార్థం చేసుకున్న నళిని ముందు గుండె పగిలే నిజాన్ని బయటపెట్టిన బాబీ, అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక రోషిని అయితే తన ప్రాణాన్ని అడ్డుపెట్టి బాబీనైతే కాపాడుతుంది. ఇంతలో రౌడీ అయితే రోషినిని పొడి చేసి బాబీనైతే వెతుక్కుంటూ వెళ్తాడు. ఇక బాబీ అయితే చాలా తెలివిగా పక్కకైతే తప్పించుకొని వెళ్తూ ఉండగా ఇంతలో స్వర అయితే కనిపిస్తుంది. ఇక స్వర కనిపించగానే ఇక బాబీ అయితే అమ్మాయి మేడం ఇక్కడ ఉందేంటి, అమ్మాయి మేడాన్ని కలుసుకుంటే ఖచ్చితంగా అమ్మని కాపాడొచ్చేమో, ఇప్పుడు అమ్మాయి మేడం సహాయం తీసుకుంటే ఖచ్చితంగా నేను మా అమ్మని కాపాడుకోవచ్చు అంటూ ఇక బాబీ అయితే అమ్మాయి మేడం అంటూ పిలుస్తూ ఉంటాడు. ఇక అమ్మాయి మేడం అని పిలిచేసరికి స్వర అయితే ఒక్కసారిగా తులుక్కుపడి చూస్తుంది. ఇక బాబీ అయితే ఎదురుగా కనిపిస్తాడు. ఇక బాబీని కౌగులించుకుని, బాబీ ఏమైపోయావు బాబీ, నిన్ను వెతుక్కుంటూ వస్తున్నాను, నిన్ను వెతకని చోటంటూ లేదు బాబీ అంటూ అనంగానే, మీరా నన్ను వెతుక్కుంటూ రావాల్సిన అవసరం ఏముంది అమ్మాయి మేడం అంటూ ఇక అడుగుతూ ఉంటాడు బాబీ అయితే. ఇంతలో ఇక బాబీ ఏడుస్తూ స్వరాత అయితే చెప్తూ ఉంటాడు జరిగింది మొత్తం. ఇక రోషినిని పొడి చేశారు, బాబీని కాపాడడానికి తన ప్రాణాలు అడ్డుపెట్టింది అని తెలుసుకున్న స్వర అయితే ఇక కుమిలిపోతుంది. రోషిని, నీకు బాబీ అంటే ఎంత ప్రాణమో అర్థమైంది. కన్నందుకు నాకు బాబీ అంటే ప్రాణం, కనకపోయినా నువ్వు అంత ప్రేమ పెంచుకున్నావు అంటే మీ ఇద్దరికి ఏ జన్మలోనో ఏదో బంధం ఉండుంటుంది, అందుకని ఇంత ప్రేమ పెంచుకున్నావు, వీడి కోసం నీ ప్రాణాలు అడ్డు పెట్టావా అంటూ స్వర అయితే ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. బాబీ, ఇప్పుడు రోషిని ఎక్కడుందో చెప్పు, నేను రోషినిని కాపాడుతాను అంటూ అనంగానే పద అమ్మాయి మేడం వెళ్దాము అంటూ ఇక బాబీ అయితే స్వరాన్ని తీసుకొస్తూ ఉంటాడు. ఇంతలో మరొక వైపు నళిని అయితే రోషిని దగ్గరికి వస్తుంది. రోషినిని చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి, నేనేమో ఒక తల్లి బిడ్డని కలపాలని చూస్తే ఆ దేవుడు నా కూతుర్ని దూరం చేశాడు, నన్ను నా కూతురు నుంచి దూరం చేసి ఏం సాధిద్దామని అంటూ ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. స్వర, నేను నీకు న్యాయం చెయ్యాలని చూస్తే నువ్వు మాత్రం నా బిడ్డని నీ పొట్టన పెట్టుకుని నాకింత అన్యాయం చేస్తావా, నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టును స్వర, నిన్ను ఆ దేవుడు కూడా క్షమించడు అంటూ ఇక కుమిలిపోతూ ఉంటుంది నళిని అయితే. ఇక మరొక వైపు అభి అయితే స్పృహలోకి వస్తాడు. అభి స్పృహలోకి రాగానే ఇక డాక్టర్ అయితే ఝాన్సీతో చెప్పడంతో ఇక ఝాన్సీ అయితే లోపలికి వెళ్తుంది. ఏంటి అభి ఇదంతా, ఏంటిది, నువ్వు బాబీ బాబీ అంటూ ఇలా అసలు నీ గురించి పట్టించుకోకుండా ఇలా యాక్సిడెంట్ చేయించుకుంటూ ఉంటే నా పరిస్థితి ఏంటి, నా కడుపులో పెరిగే బిడ్డ పరిస్థితి ఏంటి, నా గురించి కనీసం ఒక్కసారైనా ఆలోచించావా, నేనేమైపోతాను అనుకున్నావు అంటూ అనంగానే ఇంతలో అభి అయితే బాబీ ఎక్కడా, బాబీ ఎక్కడా అంటూ అడుగుతూ ఉంటాడు. బాబీయా, ఇంకెక్కడ బాబీ, నువ్వేమో లేవలేని పరిస్థితిలో ఉన్నావు, మరి బాబీ ఆ రోషిని దగ్గర ఉన్నాడు కదా, మరి ఎలా వస్తాడు అంటూ అనంగానే, లేదు రోషిని దగ్గరికి స్వర బయలుదేరింది, అప్పుడు నేను స్వరాన్ని అడ్డుకొని రోషిని వాళ్ళమ్మని తీసుకుని బయలుదేరినప్పుడే ఈ యాక్సిడెంట్ అయింది, ఇప్పుడు ఆవిడెక్కడా అంటూ అనంగానే, ఏమో అభి, నేను వచ్చేసరికి ఒక అనాథల హాస్పిటల్లో పడున్నావు, నీ దగ్గర ఎవ్వరూ కూడా లేరు, నేనే నీకు ట్రీట్మెంట్ చేయించాను, నేను అప్పటి నుంచి నీ దగ్గరే అలా కాపలా కాసు కూర్చున్నాను అంటూ ఇక ఝాన్సీ అయితే అంటూ ఉంటుంది. ఇంతలో వనమాల అయితే లోపలికి వస్తుంది. బాబుగారు మీకు ఇలా అయిందని తెలిసినప్పటి నుంచి పాపం మేడం గారు కనీసం పచ్చి మంచినీళ్ళు కూడా తాగలేదు, అయ్యో అసలు ఒట్టు మనిషి కూడా కాదు, మీరు ఏదోటి తినకపోతే కడుపులో బిడ్డకి ప్రమాదం అని నేను ఎంత చెప్పినా మేడం గారు వినిపించుకోలేదు, పాపం ఆ కడుపులో బిడ్డ ఎంత విలవిలలాడుతుందో ఏంటో అని నేను ఎంతగానో బాధపడ్డాను, అయినా కానీ వినిపించుకోకుండా మీకోసమే బాధపడుతూ ఉన్నారు అంటూ వనమాల అయితే చెప్తూ ఉంటుంది. ఝాన్సీ నువ్వు వెళ్ళి ముందు టిఫిన్ చెయ్యి, నేను వెళ్ళి బాబీని తీసుకువస్తాను అంటూ ఇక అభి అయితే పైకి లెగుస్తూ ఉండగా, లేదభి నువ్వు నడవలేవు, నీ కాళ్ళలో ఎముక తప్పుకుందని డాక్టర్ గారు చెప్పారు, ఇక నువ్వు ఇప్పుడప్పుడే నడిచే పరిస్థితి కూడా లేదు అంటూ చెప్పంగానే, లేదు నేను నడవలేకపోతే ఎలాగా, నా బిడ్డని నేను తీసుకొచ్చుకోవాలి, నా బాబాయిని నేను తెచ్చుకోవాలి, బాబాయ్ లేకుండా నేను బతకలేను, నాకు పిచ్చి పట్టినట్టుంది అంటూ ఇక అభి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో ఝాన్సీ అయితే చెప్తూ ఉంటుంది, ఎక్కడున్నా బాబీని ఎతికించే పని నాది, బాబీని నీకు దగ్గర చేర్చే బాధ్యత నాది, నన్ను నమ్ము, బాబీని నేను తీసుకువస్తాను అంటూ ఇక ఝాన్సీ అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక అభి అయితే లేదు నేను నిన్ను నమ్మలేను, నాకు బాబీ కావాల్సిందే అంటూ అనంగానే, నేను చెప్తున్నాను కదా, నా మాట మీద నమ్మకం ఉంచి నువ్వు ఇక్కడే రెస్ట్ తీసుకో, నేను ఇప్పుడే బయటికి వెళ్ళి నాకు తెలిసిన ఎస్ఐ ఉంది, ఆవిడికి ఫోన్ చేసి పరిస్థితి అంతా వివరిస్తాను అంటూ ఇక ఝాన్సీ అయితే చెప్తూ ఉంటుంది. ఆ మాటకి అభి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరొక వైపు రోషిణి దగ్గర నళిని అయితే బాధపడుతూ ఉండంగా ఇంతలో స్వర అయితే వస్తుంది. స్వరాన్ని చూసి కోపంగా ఇక నళిని అయితే స్వర చెంప అయితే పగలగొడుతుంది. ఏంటి, నేను నిన్ను నీ బిడ్డని ఒకటి చేయడానికి ఇంత బాధ్యత తీసుకుని నిన్ను ఇంత దూరం తీసుకువచ్చి నిన్ను నీ బిడ్డని కలపాలని ఎంతగానో తాపత్రయపడ్డాను. నాకు నా బిడ్డ ఎంత ముఖ్యమో నువ్వు కూడా అంతే ముఖ్యమని అనుకున్నాను. కానీ ఈరోజు నీ గురించి ఆలోచించినందుకు నా బిడ్డని నీ పొట్టన పెట్టుకుంటావా? అసలు నువ్వు మనిషివేనా? నీకు నా కూతుర్ని చంపాలని ఎలా అనిపించిందే? అది ఒట్టి అమాయకురాలు, నీ కొడుకంటే ప్రాణం కాబట్టి దాని కొడుకులా చూసుకుంది. వాళ్ళిద్దరూ తల్లి కొడుకు కాకపోయినా సొంత కొడుకులా చూసుకుని వాణ్ణి ఇంత ప్రేమగా చూస్తే నువ్వు ఈ పని చేస్తావా? అది నీ బిడ్డని నీ నుంచి దూరం చేయడం తప్ప ఇంకెలాంటి తప్పు చేయలేదు, పాపిష్టదానా అంటూ ఇక నళిని అయితే స్వరాన్ని తిడుతూ ఉండంగా, ఆగమ్మమ్మా, అసలు అమ్మాయి మేడం ఏం తప్పు చేసిందని నువ్వు అమ్మాయి మేడంని తిడుతున్నావు? తనని నువ్వు అపార్థం చేసుకుంటున్నావు. అమ్మకి పరిస్థితి రావడానికి కారణం అమ్మాయి మేడానికి ఎలాంటి సంబంధం లేదు. ఎవరో ఒక రౌడీ వచ్చి నన్ను చంపబోతూ ఉండగా అమ్మ అడ్డుపడి తన ప్రాణాలు కోల్పోయింది తప్ప అసలు దీంట్లో అమ్మాయి మేడానికి అమ్మ చావుకి ఎలాంటి కారణం లేదు అంటూ ఇక చెప్పంగానే నళిని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి నువ్వు చెప్పేది నిజమా అంటూ అడుగుతూ ఉండంగా, అవును, అసలు అమ్మాయి మేడానికి అమ్మ చనిపోయింది అన్న సంగతి నేనే చెప్పాను. రౌడీ కత్తితో పొడిచేశాడని అమ్మ ఇలా పడిపోయిందని నేనే చెప్పాను అంటూ ఇక బాబీ అయితే చెప్తూ ఉండంగా ఇక నళిని అయితే ఇక స్వరాకి క్షమాపణ అయితే చెప్తుంది. నన్ను క్షమించమ్మా, కూతురు పోయిందన్న ఆవేదనలో ముందు వెనుక చూసుకోకుండా అపార్థం చేసుకుని నిన్ను నోటికొచ్చినట్టు మాట్లాడాను, ఈ పాపిష్టి చేతితో నిన్ను కొట్టాను, నన్ను క్షమించు అంటూ ఇక నళిని అయితే అనంగానే, లేదులే మేడం, నా జాతకమే అంతా, అందరూ కూడా నన్ను అపార్థం చేసుకుంటూనే ఉంటారు. ముందుగా నా తండ్రి అపార్థం చేసుకున్నాడు, తర్వాత తాళి కట్టిన నా భర్త అభిసార్ అపార్థం చేసుకున్నాడు, ఇప్పుడు మీరు అపార్థం చేసుకున్నారు, ఇంకెప్పుడు అంతే కదా, బాబీ కూడా అపార్థం చేసుకున్నాడు, ఎవరూ కూడా నన్ను అర్థం చేసుకునే వాళ్ళే లేరు అంటూ అనంగానే అంతలో బాబీ అయితే అమ్మా అని పిలుస్తాడు. అమ్మా అని పిలవంగానే స్వర అయితే ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది.
ఇదంతా చేయించింది అబ్బాయి అని ఆ రౌడీ చెప్పాడు అంటూ అనంగానే, మీ నాన్న ఇలాంటి పనులు ఎప్పటికీ చేయరు బాబీ, ఇదంతా చేయించింది ఆ ఝాన్సీ అయి ఉంటుంది. నీకు నీ తండ్రికి మధ్య గొడవ రావాలని, మీ ఇద్దరిని దూరం చేయాలని ఆ రౌడీ చేత అలా చెప్పించుంటుంది. నువ్వంటే మీ అబ్బాయికి ప్రాణం అంటూ ఇక స్వర అయితే చెప్పేసరికి ఇక బాబీ అయితే నేను అబ్బాయి ఇదంతా చేయించాడనుకుని చాలా బాధపడ్డాను, కానీ ఇప్పుడు నువ్వు చెప్పే మాటలు వింటూ ఉంటే ఇదంతా నిజమే అనిపిస్తుందమ్మా అంటూ బాబీ అయితే ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇంతలో బాబీని స్వరాని అయితే ఇక అభి దగ్గరికి అయితే తీసుకుని వెళ్తుంది నళిని. అది చూసిన జాను అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇదేంటి వీడు చనిపోతాడు అనుకుంటే మళ్ళీ తిరిగి వచ్చాడు, అయినా నేను ఇచ్చిన షాక్తో తన తండ్రి మీద అసహ్యం కలగాలి కదా, ఇలా వచ్చేసాడేంటి అనుకుంటూ ఉంటుంది ఝాన్సీ అయితే. ఏంటి పాపం తన తండ్రి చంపించాడు అనుకుంటే ఇలా అపార్థం చేసుకోకుండా వచ్చేశాడు అని షాక్ అయి చూస్తున్నావా? నీ నిజ స్వరూపం తెలిసిన తర్వాత కూడా ఎలా అపార్థం చేసుకుంటారు అనుకున్నావు? నువ్వింత దుర్మార్గురాలు అనుకోలేదు, ఇంత నీచంగా ఆలోచిస్తావనుకోలేదు, ఇంత నికృష్టమైన పనులు చేస్తావనుకోలేదు అంటూ ఇక ఝాన్సీ చంపైతే పగలగొడుతుంది నళిని. నా కూతుర్ని చంపినందుకు నువ్వు జీవితాంతం జైల్లో చిప్పకూడు తినేలా చేస్తాను అంటూ ఇక ఝాన్సీకి అయితే వార్నింగ్ ఇస్తుంది నళిని. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.